వీళ్ళ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టేది. రాజశేఖర రెడ్డి గారు మాట తప్పని మడమ తిప్పని నాయకుడు. ఏదైనా మాట ఇచ్చాడంటే రాజశేఖర రెడ్డి గారు ప్రాణం పోయినా పర్వాలేదు కానీ మాట పోకూడదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు? 5 సంవత్సరాల క్రితం ఇలాగే మైకు పట్టుకొని పూర్తి మద్యపాన నిషేధం చేస్తాను అని చెప్పలేదా జగన్మోహన్ రెడ్డి గారు? మద్యపాన నిషేధం చేయకపోతే నేను మళ్ళీ ఓట్లు అడగనని చెప్పలేదా జగన్మోహన్ రెడ్డి గారు? చేశాడమ్మా మద్యపాన నిషేధం? ఏం చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు? నేను మేనిఫెస్టోలో పెడుతున్నాను మద్యపాన నిషేధము. మేనిఫెస్టో అంటే నాకు బైబిల్తో సమానము, ఖురాన్తో సమానము, భగవద్గీతతో సమానం అన్నాడే. మరి ఏమైందన్నా మద్యపాన నిషేధం? ఇదేనా మాట నిలబెట్టుకోవడం అంటే? పూర్తి మద్యపాన నిషేధం చేయలేదు కదా. ఈరోజు సర్కారే మద్యం అమ్ముతుంది. ప్రపంచంలో ఎక్కడా లేనివి ఇక్కడ అమ్ముతున్నారు. ఏమమ్ముతున్నారు? భూమట. ప్రపంచంలో ఎక్కడా అమ్మడం లేదన్నా, ఇవి మనకే స్పెషల్. భూమట, స్పెషల్ స్టేటస్ అట, క్యాపిటల్ అట, డిఎస్సి అట, ఎక్కడా లేవు ప్రపంచంలో. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు వాగ్దానాలన్నీ ఎక్కడ నిలబెట్టుకుంటున్నారమ్మా అయ్యా అంటే అదిగో మద్యం షాపులు అన్నీ నిలబెట్టుకుంటున్నాను అన్నట్టుగా ఉంది. ఈ కల్తీ సరుకు, ఈ నాసిరకం మందు తాగి, ఈ కల్తీ సరుకు తాగి మన రాష్ట్రంలో 25% మంది ఎక్కువ ప్రజలు చచ్చిపోతున్నారు. గుండె, లివరు చెడిపోయి, కిడ్నీలు చెడిపోయి. మరి ఎవరైనా పట్టించుకుంటున్నారా? వాళ్ళు అమ్మిందే తాగాలి, వాళ్ళు అమ్మిందే తాగాలి, వాళ్ళు ఎంత అమ్మితే అంతకే తాగాలి. ఇది ఎక్కడ విడ్డూరం? కనీసం డిజిటల్ పేమెంట్స్ కూడా లేవట కదా, ఓన్లీ క్యాష్ అట కదా. అంటే ఎంత అమ్ముతున్నారు అని లెక్క లేదు, స్టేట్ ట్యాక్స్ ఎంత పోతుందో లెక్క లేదు, సెంట్రల్ ట్యాక్స్కి లెక్క లేదు, ఎక్సైజ్ డ్యూటీకి లెక్క లేదు, ఒక పాడు లేదు, ఒక పద్ధతి లేదు. దోపిడీ జరుగుతుందన్నా, మాఫియా జరుగుతుంది. ఒక పక్క లిక్కర్ మాఫియా, ఇంకో పక్క ల్యాండ్ మాఫియా, ఒక పక్క శాండ్ మాఫియా. ఇవన్నీ సరిపోలేదన్నట్టు ఇప్పుడు హత్య రాజకీయాలు. సొంత చిన్నాననే హత్య చేసిన వాళ్ళను 5 సంవత్సరాలుగా కాపాడటమే కాకుండా మళ్ళా వాళ్ళకే టికెట్ ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఎక్కడ పోతున్నాయి రాజకీయాలు? ఇలాంటి వాళ్ళ రాజకీయాలు చేయాల్సింది, ఇలాంటి వాళ్ళకు అధికారాలు ఇవ్వాల్సింది. ఎప్పుడూ ప్రజల గురించి ఆలోచన చేయలేదు. ఇప్పుడు సిద్ధమని ఇప్పుడు బయలుదేరారు. 5 సంవత్సరాలు అయ్యాక ఎలక్షన్లు వచ్చాయి కాబట్టి ప్రజలను ప్రజలుగా చూడటం లేదన్నా, ఓట్లేసే యంత్రాలుగా చూస్తున్నారు. మీరు బటన్ నొక్కాలని అడుగుతున్నారు సభలు పెట్టి.
సిద్ధమని బయలుదేరారు. దేనికి సిద్ధమన్నా? మళ్ళీ 8 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేయడానికి సిద్ధమా? మళ్ళీ బీజేపీ పార్టీతో అక్రమ పొత్తు పెట్టుకోవడానికి సిద్ధమా? దేనికి సిద్ధం? మళ్ళీ బీజేపీ పార్టీకి మనకు ప్రత్యేక హోదా, మన పోలవరం ప్రాజెక్టు, మన రాజధాని అన్ని తాకట్టు పెట్టడానికి సిద్ధమా? మళ్ళీ పూర్తి మద్యపాన నిషేధం అని చెప్పి మోసం చేయడానికి సిద్ధమా? మళ్ళీ రైతులను ముంచడానికి సిద్ధమా? మళ్ళీ జాబ్ క్యాలెండర్ ప్రతి సంవత్సరం ఇస్తానని యువతను ముంచడానికి సిద్ధమా? 20 లక్షల ఇల్లులు కడతానని చెప్పి మళ్ళీ పేదలను ముంచడానికి సిద్ధమా? దేనికి సిద్ధమన్నా వీళ్ళు? మళ్ళీ మీ నెత్తిన కుచ్చుబో టోపీ పెట్టడానికి సిద్ధం. మళ్ళీ ఈసారి చెవులో పూలు కాదు క్యాబేజీలు పెట్టడానికి సిద్ధం. ఏమన్నా పెట్టించుకుంటారా? వీళ్ళకు బుద్ధి చెప్పడానికి సిద్ధం కండి. ఏమన్నా ఈసారి ఓట్లేసేటప్పుడు ఒక్కసారి ఆలోచన చేసి ఓటేయండి. ప్రజల కోసం ఆలోచించిన పార్టీకి ఓటేయండి. అన్నా, ఈరోజు రాజశేఖర రెడ్డి బిడ్డ కాంగ్రెస్ పార్టీలో చేరింది అంటే ఎందుకు చేరిందన్నా? ఇక్కడ ఏదో పదవులు అనిపించడానికి, ముఖ్యమంత్రి అయిపోవడానికి చేరలేదు. కాంగ్రెస్ పార్టీలో చేరింది అంటే కేవలం ఒక కాంగ్రెస్ పార్టీ మాత్రమే 10 సంవత్సరాల ప్రత్యేక హోదా ఇస్తాము అని మేనిఫెస్టోలో పెట్టి రాహుల్ గాంధీ గారు స్వయంగా మాటిచ్చారు కాబట్టి ఆ మాటను పట్టుకొని వచ్చింది రాజశేఖర రెడ్డి బిడ్డ. రాజశేఖర రెడ్డి బిడ్డ ఇక్కడికి వచ్చిందంటే ఎందుకు వచ్చిందన్నా? కనీసం ప్రత్యేక హోదా అన్న ఊసే లేకుండా చేస్తున్నారు. ఒక పక్క చంద్రబాబు గారు, ఒక పక్క జగన్మోహన్ రెడ్డి గారు. కనీసం ప్రత్యేక హోదా గురించి కొట్లాడే వాళ్ళే లేకపోతే, ఒక పార్టీ లేకపోతే ఎలా కొట్లాడడానికి ఉండాలి, గొంతిప్పడానికి ఉండాలి, కొట్లాడడానికి మాట్లాడడానికి ఉండాలని రాజశేఖర రెడ్డి బిడ్డ వచ్చిందన్నా. నేను రాజశేఖర రెడ్డి బిడ్డను. పులి కడుపున పులే పుడుతుంది. నా గుండెలో నిజాయితీ ఉంది. నా పుట్టింటి ప్రజలకు మేలు చేయాలి అన్న తపన ఉంది. అవును, తెలంగాణ నాకు మెట్టినిల్లైతే ఆంధ్ర నాకు పుట్టినిల్లు. తెలంగాణలో ఒక నియంతను దింపడానికి రాజశేఖర రెడ్డి బిడ్డ 3800 కిలోమీటర్లు పాదయాత్ర చేసింది. ఒక నియంతను అధికారంలో నుంచి దింపింది. ఇక్కడ అవసరం ఉంది కాబట్టి, నా పుట్టింటి ప్రజలకు అన్యాయం జరుగుతుంది కాబట్టి, ప్రత్యేక హోదా రాకపోతే మన బిడ్డలకు భవిష్యత్తే లేదు కాబట్టి కొట్లాడడానికి వచ్చింది రాజశేఖర రెడ్డి బిడ్డ. ప్రత్యేక హోదా వచ్చేంత వరకు రాజశేఖర రెడ్డి బిడ్డ ఇక్కడ నుంచి కదిలేదే లేదు. మీరు ఆశీర్వదించండి. రాజశేఖర రెడ్డి బిడ్డ మాటిస్తుంది, మీరు ఆశీర్వదించండి. ప్రత్యేక హోదా ఒక్క కాంగ్రెస్ పార్టీతో మాత్రమే సాధ్యం. మీరు ఆశీర్వదించండి. రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలన రాజశేఖర రెడ్డి బిడ్డ ప్రతి గడపకు, ప్రతి ఇంటి వరకు తీసుకొస్తుంది రాజశేఖర రెడ్డి బిడ్డ. మీరు ఆశీర్వదించండి. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక రైతులకు 2 లక్షల వరకు రుణమాఫీ చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. మీరు ఆశీర్వదించండి. ఇంతమంది మహిళలు ఉన్నారు, డ్వాక్రా రుణాల మాఫీ చేస్తుంది కాంగ్రెస్ పార్టీ.
మీరు ఆశీర్వదించండి. ప్రతి పేద ఇల్లు గడవడానికి, ఈరోజు ఇల్లు గడవడం ఎంత కష్టమైందో ఈ మహిళలందరికీ తెలుసు. ఇంట్లో భర్తకు బిడ్డలకు అన్నం పెట్టుకోవడానికి ఎంత కష్టమైతుందో అందరికీ తెలుసు. గ్యాసు, డీజిల్, పెట్రోల్, చక్కెర, నూనె అన్నీ పెరిగిపోయాయి. కరెంటు ఛార్జీలు 7 సార్లు పెరిగాయి, ఆర్టీసీ ఛార్జీలు 5 సార్లు పెరిగాయి. ఇలాంటి పేద కుటుంబాలు బ్రతకడానికి ప్రతి నెల కాంగ్రెస్ పార్టీ 8,333 రూపాయలు, అంటే సంవత్సరానికి 1,00,000 రూపాయలు, 5 సంవత్సరాలకి 5 లక్షల రూపాయలు ప్రతి పేద కుటుంబానికి ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ. మీరు ఆశీర్వదించండి. ఉపాధి హామీ కింద కనీస వేతనం ప్రతిరోజు 400 రూపాయలు చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. మీరు ఆశీర్వదించండి. రైతులకు కొత్త మద్దతు ధర, పెట్టుబడి ఎంత అవుతుందో ఆ పెట్టుబడి మీద 50% లాభంతో కూడిన మద్దతు ధర ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ. బిడ్డలకు ఉద్యోగాలు రావాలన్నా కాంగ్రెస్ పార్టీ రావాలి. మళ్ళీ ఇల్లులు, ఇందిరమ్మ ఇల్లులు కావాలన్నా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి. ప్రత్యేక హోదా, పోలవరం, రాజధాని ఇవేది సాధ్యం చేసుకోవాలన్నా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి. మరొకసారి రాజశేఖర రెడ్డి బిడ్డ మనస్ఫూర్తిగా కోరుతుంది, రాజశేఖర రెడ్డి గారి గుర్తు హస్తం గుర్తు, రాజశేఖర రెడ్డి గారి పార్టీ కాంగ్రెస్ పార్టీ. అలాంటి కాంగ్రెస్ పార్టీ నుంచి కిల్లి కృపారాణి అమ్మ ఎమ్మెల్యే అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తున్నారు. గొప్ప మెజారిటీతో గెలిపించండి. ఇది వరకు మీకు సేవ చేస్తుంది, ఇప్పుడు కూడా మీకు నమ్మకంగా సేవ చేస్తుంది. మీ గొంతు అవుతుంది, మీ బలం అవుతుంది, మీ బంధువుగా ఉంటుంది, మీకు అవైలబుల్ గా ఉంటుందని ప్రతి ఒక్కరికి మీ రాజశేఖర రెడ్డి బిడ్డ మనస్ఫూర్తిగా ప్రార్థిస్తుంది. అలాగే ఎంపీ అభ్యర్థి పరమేశ్వరన్న గారు గొప్ప మెజారిటీతో గెలిపించండి. అవసరమైతే మన ప్రత్యేక హోదా కోసం ఢిల్లీలో మాట్లాడతాడు, ఢిల్లీలో నిరాహార దీక్షలు చేస్తాడు, మన హక్కుల కోసం కొట్లాడతాడు. మీ మనిషిగా, మీ బంధువుగా, మీ బలంగా ఉంటాడు. మనస్ఫూర్తిగా ఆశీర్వదించాలని ప్రతి అన్నను, ప్రతి తమ్ముణ్ణి, ప్రతి అక్కను, ప్రతి చెల్లిని మీ రాజశేఖర రెడ్డి బిడ్డ శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తుంది. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. అభయ హస్తం అన్నా, రాజశేఖర రెడ్డి గారి గుర్తన్నా, చేయి గుర్తు, చేయి లేకపోతే ఏమీ లేదు. ఆశీర్వదించండి. హస్తం గుర్తు. అమ్మా గుర్తు ముఖ్యం, అమ్మా గుర్తు ముఖ్యం, అమ్మా గుర్తు, అన్నా గుర్తు ముఖ్యం అన్నా. ఆశీర్వదించండి అన్నా, ఆశీర్వదించండి. మళ్ళీ రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలన సాధ్యం. ఆశీర్వదించండి.
లేదు.
నిప్పులాంటిది నిజం, నీకున్న సంకల్పమది నిజం, వైఎస్ఆర్ ఆశయాలు నిజం, ఆ ఆశయాల బాట నడక నిజం, షర్మిలమ్మ నాయకత్వం, షర్మిలమ్మ నాయకత్వం, ఉక్కులాంటి నీకుండే నిజం, సంక్షేమ పరిపాలన నిజం, నీకేసే ప్రతి ఓటు నిజం, నిజమే అది తుది విజయం నిజం, నిజం నిజం. షర్మిల మన షర్మిల, తెలుగు తల్లి గుండె మారు మ్రోగెలా. షర్మిల మన షర్మిల, తెలుగు తల్లి గుండె మారు మ్రోగెలా. రాజశేఖరుడి పాదముద్రలా, రాజశేఖరుడి పాదముద్రలా, కదిలే ముందుకు వైఎస్ఆరులా. షర్మిల మన షర్మిల, తెలుగు తల్లి గుండె మారు మ్రోగెలా.